నటి సుధ ధనిక కుటుంబంలో పుట్టిన దురదృష్టం ఆమెను వెంటాడుతూనే ఉంది. సివిల్ ఇంజనీర్ అయిన సుధ తండ్రి బాగానే ఆస్తి సంపాదించారు. ఆయన క్యాన్సర్ బారిన పడడంతో సంపాదించిన ఆస్తి మొత్తం పోయింది. దీంతో సుధ నలుగురు అన్నయ్యలు, తమ్ముడు కూడా పేరెంట్స్ని దూరం పెట్టారు. దీంతో వాళ్ళ బాధ్యతను కూడా కూతురు సుధే తీసుకుంది. తల్లి హార్ట్అటాక్తో, తండ్రి క్యాన్సర్తో చనిపోవడంతో బాగా కుంగిపోయింది సుధ. నాన్న ఉన్నంత వరకు నా చాలా ధైర్యంగా ఉన్న సుధకి తోడు లేకుండా పోయింది. కట్టుకున్న భర్తతో పాటు కొడుకు కూడా ఆమెను వదిలేసి వెళ్ళడంతో ఒంటరైంది. భర్త యూఎస్లో బిజినెస్ చేస్తుంటే కొడుకు కూడా అతని దగ్గరే ఉంటున్నాడు. కూతురు పెళ్లి బాధ్యత సుధపై పడింది. పర్సనల్ లైఫ్లో ఎన్ని ఒడిదుడుకులు చూసిన ఆమె జీవితం నేర్పిన పాఠాలను గుర్తించి చెప్తూ భావోద్వేగానికి గురైంది. నా భర్త యూఎస్లో వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు. నా కొడుకు కూడా అంతే, ఉండనీయండి, నాకేం పర్లేదు. లైఫ్ ఏంటో వాళ్ళకి తెలియదు. నేను నా లైఫ్ హ్యాపీగా బతుకుతున్నా. ఈరోజు నేను మా నాన్న లేక ఒంటరిగా ఏడుస్తాను తప్పితే నా పిల్లల కోసం, నా భర్త కోసం ఏడవడం లేదు. మా అమ్మ నాన్నల కోసం ఏడుస్తున్నా. రేపటి రోజునే నా పరిస్థితి వాళ్ళకు వస్తుంది. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. అది చూడడానికి నేను ఉండకపోవచ్చు. అదే లైఫ్ అంటే అని సుధా చాలా ఎమోషనల్గా కామెంట్స్ చేసింది.